ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆది మధ్యంతరహితుడు, వేద వేదాంత వేద్యుడైన గరళకంఠుడు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రముఖమైనటువంటి వారణాసి, అదే కాశీ, సాక్షాత్తు ఆ విశ్వనాథుడు, ఆ విశాలాక్షి అన్నపూర్ణమ్మ తల్లి కొలువైనటువంటి ఈ స్థలములో కనుక మనం ఈ వేటిని వదిలేస్తే మన జన్మ సార్థకత అవుతుంది. ఖచ్చితంగా కాశీలో మరణం, కాశీలో శరీరాన్ని గనక మనం వదిలినట్లయితే, శ్రీశైలంలో శిఖర దర్శనం కలిగినట్లయితే జన్మ సార్థకత అవుతుందని, మోక్షం లభిస్తుందని పెద్దవాళ్ళ ఉవాచ. కాశీలో మరణం, కాశీలో కనుక శరీరం వదిలినట్టయితే, శ్రీశైలంలో శిఖరం దర్శనం జరిగినట్లయితే ఖచ్చితముగా మోక్షం కలుగుతుందని మనకు పురాణాలు ఘోషిస్తున్నాయి. ఒక్కసారి మనం గమనించినట్లయితే కాయ శరీరము, ఫలం నువ్వు చేసిన కర్మకు ప్రతిఫలం. సో దేహం పట్ల, మన శరీరం దేహం పట్ల అభిమానం మరియు ప్రతిఫలము లేకుండా, ఫలాపేక్ష లేకుండా, ఈ రెండు కనుక లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు దేవుడు పరమేశ్వరుడు మోక్షం ఇస్తాడని చెప్తుంది. అంతేకాకుండా చాలామంది ఏమనుకుంటారంటే, నేను కాశీకి వెళ్ళొచ్చాను, నేను కాశీలో వంకాయ కూర వదిలేశాను, దొండకాయ వదిలేశాను, చిక్కుడుకాయ వదిలేశాను అంటారు. అది కరెక్ట్ కానే కాదు. నాకు ఇష్టమైనటువంటి మామిడి పండు వదిలేశాను, జామ పండు వదిలేశాను, లేదా ఈ సంవత్సరం అంతా నేను తీపి చక్కెర సంబంధించిన వస్తువులు వదిలేశాను అంటారు. అది కానే కాదు. యాక్చువల్గా కాశీకి వెళ్ళినప్పుడు మనస్ఫూర్తిగా చెప్పాలంటే మీరు వదలవలసినవి ద్వేషం, పగ, మీలో ఉండేటువంటి అహంకారం, ఈర్ష్య, ద్వేషాలు, లోభము, ఇవన్నీ కూడా మనలో ఉండేటువంటి కోపమైతేనేమి, అహంకారమైతేనేమి, ద్వేషమైతేనేమి, పగ అయితేనేమి, ఈర్ష్య అయితేనేమి, లోభమైతేనేమి, మోహమైతేనేమి, మదమాశ్చర్యాలైతేనేమి, ఇవన్నీ కూడా వదిలేసి సాటి మనుషుల పట్ల ప్రేమతో, దయతో నీకున్న దాంట్లో కొంత దానం చేస్తూ ఉన్నట్లయితే ఆ సదాశివుడు ఎప్పుడు కూడా సంతోషిస్తాడని పురాణాలు ఘోషిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.